Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలుగుదేశం పార్టీలో నామినేటెడ్ పదవుల సందడి ప్రారంభమైంది. ఇదే విషయాన్ని పార్టీ పొలిట్ బ్యూరో సమావేశంలో Chandrababu వెల్లడించారు. సో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి అన్ని వరాల పదవులు భర్తీ చేస్తామని చెప్పుకొచ్చారు. పార్టీ కోసం పనిచేసిన నాయకులకు పెద్దపీట వేస్తామని హామీ ఇచ్చారు. మూడు పార్టీలు కూటమి కావడంతో సో ఒకటికి రెండు సార్లు ఆలోచించి పదవులు కేటాయించాల్సి ఉంటుంది. అయినా సరే తెలుగుదేశం పార్టీ తొలి పార్టీకి తొలి ప్రాధాన్యం అని Chandrababu సంకేతం ఇచ్చారు. సో అయితే నామినేటెడ్ పదవుల విషయంలో గ్రామస్థాయి కార్యకర్తల నుంచి మా మాజీ మంత్రుల వరకు కాచుకొని కూర్చున్నారు. సో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేసిన చాలా మంది నేతలు ఉన్నారు. అవసరాల రీత్యా వారు పక్కకు తప్పుకున్నారు కూడా. సో వారసులకు ఛాన్స్ ఇచ్చారు. అయినా సరే గౌరవప్రదమైన రిటైర్మెంట్ను కో కోరుకుంటున్నారు. అటువంటి వారిలో పూసపాటి Ashok Gajapathi Raju, Yanamala రామకృష్ణ రామకృష్ణ వంటి కీలక నేతలు ఉన్నారు. సో టీడీపీ ఆవిర్భావం నుంచి కూడా వీరు చాలా గ్రౌండ్ లెవెల్లో చాలా గట్టిగా పనిచేస్తున్నారు. Chandrababu సమకాలికులు కూడా. సో అత్యంత సన్నిహితమైన నాయకులు, ఇంకా Chandrababu కావాల్సిన వారు కూడా. అయితే వీరికి రాజ్యసభ పదవులు కానీ అంతకు మించి పదవులు ఇస్తారని ప్రచారం జరుగుతుంది. వారు కూడా దానికోసమే ఎదురు చూస్తున్నట్టు తెలుస్తుంది. వీరికి చిన్న చితక పదవులు ఇస్తే తీసుకునే ఛాన్స్ లేదు, అది హుందాగా ఉండదు కూడా. అందుకే వీరి విషయంలో Chandrababu ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. అశోక్ గజపతిరాజు సీనియర్ నాయకుడు కాబట్టి విజయనగరం సంస్థానాధ్యక్షుడు, పార్టీ కోసం కష్టపడ్డారు. Chandrababu వెన్నంటే నడిచారు. సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉంది. ఈసారి ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకున్నారు. తన కుమార్తెకు తన కుమార్తెను అసెంబ్లీకి పంపించారు కూడా. అయితే అశోక్ గజపతిరాజుకు టీటీడీ చైర్మన్ పదవిని ఆఫర్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే అందుకు ఆయన సన్ని సున్నితంగానే తిరస్కరించిన సమాచారం. ఆయన మనసు గవర్నర్ పదవిపై ఉన్నట్టు తెలుస్తుంది. ఆ పదవితోనే తాను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటానని అశోక్ అశోక్ చెబుతున్నట్టు కూడా సన్నిహిత వర్గాలు పేర్కొంటున్నాయి. Yanamala రామకృష్ణుడు సైతం Chandrababu కు అత్యంత సన్నిహిత నేత, ఆర్థిక శాఖ మంత్రిగా, శాసనసభ స్పీకర్గా ఆయన సేవలు అందించారు. సో టీడీపీ క్లిష్ట సమయంలో ట్రబుల్ షూటర్గా పనిచేశారు. అందుకే ఆయన సైతం తన తన నుంచి పదవి కావాలని కోరుకుంటున్నారు, ఆ గవర్నర్ పదవి. సో ఇప్పుడు అప్పుడే హుందాగా రాజకీయాలను తప్పకుండా అని చెప్తున్నారు. అయితే Chandrababu ఆయనకు రాజ్యసభ పదవి ఆఫర్ చేసినట్టు తెలుస్తుంది. కానీ రామకృష్ణుడు మాత్రం పెద్దగా ఆసక్తి చూపలేదని సమాచారం. జాతీయ రాజకీయాల కంటే గవర్నర్గిరి కావాలని కోరుకున్నట్టు తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వంతో తెలుగుదేశం పార్టీ కీలక పాత్ర. ఆ పార్టీకి ఉన్న పదహారు పార్లమెంట్ స్థానాలతోనే ఎన్డీఏ నిలబడింది. సో అందుకే తెలుగుదేశం పార్టీకి కేంద్రంలో ప్రాధాన్యం దక్కుతుంది. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీకి ఒక గవర్నర్ పోస్ట్ వచ్చే అవకాశం కూడా ఉంది. దానికోసమే ఈ ఇద్దరు నేతలు పోటీ పడుతున్నారు. అయితే ఇద్దరు కావాల్సిన వారు ఆపై సన్నిహితులు కావడంతో Chandrababu ఎవరి వైపు మొగ్గు చూపుతారన్నది తెలియాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.